అదేంటో వదిన, పెళ్ళైన కొత్తలో పొరపాటున ఒకే ఒక్కసారి అని ఉంటాను, నాలాంటి పిల్ల దొరికిందంటే నువ్వెంత అదృష్టవంతుడువో అని. అప్పటి నుంచి మీ అన్నీ లక్ టెస్ట్ చేసుకోవడానికి ప్రతిరోజు లాటరీ టికెట్లు కొంటూనే ఉంటున్నారు. మళ్ళీ అప్పు చేసి మరి, పైగా ఒక్క పైసా కూడా వచ్చింది లేదు. ఎవరికి చెప్పుకుంటాను నా బాధ? ఎవరో వచ్చినట్టున్నారు వదిన, మళ్ళీ చేస్తాను, బాయ్. ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు?
అది కార్తీక మాసం కదా, శివాలయంలో పూజలు జరుగుతుంటే అదంత పెద్ద ఇంట్రెస్టింగ్గా ఉండదు కదా అని పక్క వీధిలో ధనలక్ష్మి లాటరీ వేస్తుంటే వెళ్ళొచ్చా.
వెనకాతలు ఏముంది?
టికెట్లు
ఎంతేంటి?
ఎంత కాదు బంగారం, జస్ట్ ఐదు వందలు.
నేను అడిగింది టికెట్ ఎంత అని కాదు, ఎంత ఖర్చు పెట్టావని.
యాభై వేలే.
అమ్మో, యాభై వేలే? ఎప్పటి నుంచో బంగారం చేయించమని అడుగుతున్నాను, కనీసం ముక్కు పుడకైనా చేయించావా? పైగా అప్పులు చేసి మరీ లాటరీ టికెట్లు కొంటూనే ఉంటావు. మా అమ్మ నాన్న ఇచ్చిన రెండు బ్యాంగిల్స్ తప్ప ఏది మిగల్చలేదు.
హే, బ్యాంగిల్స్ ఉన్నాయి కదా.
బాబు లాటరీ లింగం, నీకు దన్నం. ఇప్పటి వరకు తగిలేసిన చాలు, ఈ రెండు గాజులైనా మిగలని.
ఇప్పుడు ఇలాగే అంటావు, ఇవాళ నాకు లాటరీ తగిలాక నీ ముఖ్యం కర్మ మొహం అంతా కుట్టించేస్తా.
అవన్నీ అయ్యే పనుల్లా కనిపించట్లేదు కానీ రేపటి నుంచి నీ జీతం తెచ్చి నా చేతిలో పెట్టావనుకో, ఇంటి ఖర్చులన్నీ పోగా మిగిలిన డబ్బులు నీ ఖర్చులకి ఇస్తా. దాంతో పెట్రోలే కొట్టించుకొని ఆఫీస్కే వెళ్తావో లేదా లాటరీ టికెట్లే కొనుక్కొని మూల కూర్చుంటావో నీ ఇష్టం. అర్థమవుతుందా?
చూద్దాంలే.
Three, four. హే బంగారం, మనకే లాటరీ తగిలింది.
నిజమా? నేను బంగారం కొనుక్కోవడానికి సగం డబ్బులు ఇస్తావా ప్లీజ్?
సగం అయితే ఫుల్ తీసుకో. ఇదిగో.
హలో, ధనలక్ష్మి లాటరీ టికెటా అండి? మాకు లాటరీ తగిలింది. ప్రాసెస్ ఏంటండి? చెక్ ఇస్తారా క్యాష్ ఇస్తారా? మీరు అడ్రస్ చెప్పారనుకోండి, బ్యాగ్ వేసుకొని వచ్చేస్తాను.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇస్తాంలే కానీ మేడం, మీ లాటరీ టికెట్ నెంబర్ చెప్పండి ప్లీజ్. కంగ్రాచులేషన్స్ మేడం, మీరు ధనలక్ష్మి లాటరీ టికెట్ని గెలుచుకున్నారు.
Thank you thank you. ఎప్పుడు ఇస్తారు?
దీనికి చిన్న ప్రాసెస్ ఉంది మ్యామ్. మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు సబ్మిట్ చేస్తే, మా మేనేజర్ దాన్ని అప్రూవల్ చేస్తే వన్ మంత్లో మీ అమౌంట్ మీకు వచ్చేస్తుంది మ్యామ్.
నెల రోజులే? సర్లే పర్లేదులే కానమ్మా, యాభై లక్షలంటే ఎంత ట్యాక్స్ పడుతుందమ్మా?
ఫిఫ్టీ ల్యాక్స్ కోసం మీకెందుకు మ్యామ్? మీరు గెలుచుకుంది two hundred sixteen rupees point nine paisa ma'am.
ఏంటి రెండు వందల పదహారా? దానికోసం మళ్ళీ నెల రోజులు వెయిట్ చేయిస్తావా? ఏం అక్కర్లేదమ్మా, నువ్వే ఉంచుకో. బంగారం.
ఏమైంది బంగారం?